ఓం శ్రీ మాత్రే నమః. మేష రాశి వారి జాతకం నాశనం కావడానికి 5 ప్రధాన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది, ఇప్పుడే జాగ్రత్త పడండి, లేకుంటే చాలా నష్టపోతారు. మేష రాశి వారి జీవితం నాశనం కావడానికి 5 ప్రధాన కారణాలు ఏంటి, వీరి యొక్క జీవితంలో వీరు ఎలాంటి లక్షణాలు మార్చుకోవాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ కుటుంబ సభ్యుల్లో కానీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి వీడియోని షేర్ చేయండి. మేష రాశి అనగా దీని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేష రాశి కిందకి వస్తారు. మేష రాశి వారి యొక్క లక్షణాల విషయానికి వచ్చినట్లయితే మేష రాశి వారిలో జన్మించినటువంటి వారు ఎప్పుడూ కూడా వారి యొక్క నిర్ణయాలు వారే తీసుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటారు. ఎదుటి వారి యొక్క నిర్ణయాలు కానీ లేదా ఎదుటి వారి యొక్క సలహాలు కానీ తీసుకోవడానికి ఈ రాశి వారు అంతగా ఇష్టాన్ని చూపించరు. ఇది వీరికి కొన్ని సందర్భాల్లో చెడును తెచ్చిపెడుతుంది. ఎందుకంటే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు కొంతమంది ఆలోచనలు తీసుకుంటే మనకు కూడా ఒక టైప్ ఆఫ్ ఐడియా వస్తుంది. ఐడియాతో ముందుకు వెళ్ళగలుగుతాము, అందులో విజయం సాధించగలుగుతాము. కానీ ఈ రాశి వారి ఎదుటి వారి యొక్క ఐడియాస్ తీసుకోవడానికి ఇష్టపడరు. మరియు ఎప్పుడూ కూడా వీరి సొంత ఆలోచనలతోనే ఎదగాలని, వీరి యొక్క సొంత ఆలోచనలతోనే ముందుకు వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు. అలా అనుకోవడం కారణంగానే, అంటే ఇది చాలా మంచి లక్షణమే, మనంతట మనం ఆలోచించుకుంటే మనకి ఇంకా మంచి ఫ్యూచర్ ఉంటుంది. కానీ ఈ రాశి వారికి ఇదే ఒక పెద్ద మైనస్ పాయింట్గా చెప్పవచ్చు. ఎందుకంటే వీరి అంతటి వీరే అధికంగా ఆలోచించుకోవడం వల్ల స్ట్రెస్ ఎక్కువైపోవడం, వీరు అనుకున్న స్థాయికి ఎదగలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా వీరు అధికంగా వారి యొక్క జీవితంలో ఎదుర్కొంటూ ఉంటారని చెప్పడంలో సందేహం లేదు. త్వరగా వీరికి కోపం వచ్చేస్తూ ఉంటుంది. అనవసరమైన కోపం అధికంగా మేష రాశి వారికి వస్తూ ఉంటుంది. వీరు చూడడానికి చాలా శాంతంగా, చాలా ప్రశాంతంగా ఉండేటటువంటి మనుషులుగా ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు అన్నట్టుగా ఎదుటి వ్యక్తులకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ రాశి వారికి కోపం అనేది చాలా అంటే చాలా అధికంగా ఉంటుంది. వీరిని చూస్తున్నప్పుడు ఎంత ఉత్సాహంగా అయితే ఉంటారో, వీరికి ఆనందం వచ్చినప్పుడు చాలా ఉత్సాహంగా, సంతోషంగా అందరితో కలిసిమెలిసి వీరికి అసలు కోపమే ఉండదు అన్నట్టుగా కనిపిస్తూ ఉంటారు. అలా చూసినటువంటి వ్యక్తులు వీరిని కోపంలో చూసి చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అంత కోపం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అయితే సొంత వాళ్ళ మీద కోపం వచ్చింది అంటే ఈ రాశి వారి సొంత వాళ్ళని ఏమీ అనలేరు కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో వారిని బాధ పెట్టే విధంగా కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఎదుటి వారికి వీరిపై బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేస్తూ ఉంటుంది. వీరికి శత్రువులుగా మారిపోతూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ కోపం వస్తే స్ట్రైట్ ఫార్వర్డ్గా అడిగేటటువంటి ప్రయత్నం చెయ్యాలి. కానీ వారి మీద రివెంజ్ తీర్చుకునేటటువంటి ప్రయోగాలు చేశారు అంటే ఖచ్చితంగా తిరిగి ఆ బాధ మీరే అనుభవించాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారు తీసుకోవాల్సిన మరో విషయంలో జాగ్రత్త ఏంటంటే, ఎదుటి వ్యక్తుల్ని చాలా ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. ఎదుటివారు ఎవరైనా వచ్చి వీరి గురించి మంచిగా మాట్లాడి మీరు చాలా మంచివారు, మీరు చేస్తున్నటువంటి పనులు చాలా బాగున్నాయి అంటూ వీరికి కనుక చెప్పారు అంటే ఖచ్చితంగా మురిసిపోతూ ఉంటారు. ఈ రాశి వారు మురిసిపోయి వారు చెప్పేటటువంటి మాటలు నమ్మేస్తూ ఉంటారు. అయితే చెప్పే ప్రతి ఒక్కరూ చెడ్డవారని కాదు, మిమ్మల్ని మోసం చేయాలనుకుంటున్నారని కూడా కాదు. చెప్పేటటువంటి వ్యక్తులు ఎలాంటి వాళ్ళు, గతంలో మీతో ఎలా ఉన్నారు, అసలు వీరు మిగిలిన వ్యక్తులతో ఎలా ఉంటారు అనేది కూడా మీరు ఆలోచించుకోవాలి. వారేదో మిమ్మల్ని పొగిడేశారు కదా అని చెప్పి వారు చెప్పింది చెప్పినట్టు చేసేయడం కానీ, లేకపోతే మీ జీవితంలో విషయాలన్నీ కూడా వారికి చెప్పేయడం కానీ మంచిది కాదు. అదేవిధంగా ఈ రాశి వారిని కుటుంబ సభ్యులే కొన్ని సందర్భాల్లో ఇష్టపడరు. ఎందుకంటే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా బయట వాళ్ళు ఎవరైనా పరిచయం అవుతే వారికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు, కానీ కుటుంబం కోసం అధికంగా సమయాన్ని కేటాయించరు. ఇది కూడా వీరికి ఉన్నటువంటి ఒక చెడు లక్షణంగా చెప్పవచ్చు. ఈ విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. భాగస్వామితో ఇబ్బందులు రాకుండా ఉండాలి అంటే కమ్యూనికేషన్ చాలా అవసరం. ఈ రాశి వారు ఏదైనా పని చేస్తున్నారు అంటే ఆ పనిలోనే ఉండిపోతూ ఉంటారు. వీరి యొక్క జీవిత భాగస్వామి గురించి కానీ పిల్లల గురించి కానీ ఆలోచించరు. అలాంటి సమయంలోనే పిల్లలు కూడా వీరి యొక్క విషయంలో చాలా వరకు విరక్తిని పెంచుకుంటూ ఉంటారు. వారి యొక్క నిర్ణయాలు కూడా మారిపోతూ ఉంటాయి. మేష రాశి వారు ఒక నిర్ణయం తీసుకుని ఆ పని చెయ్యాలి అనుకున్నారు అంటే, ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకుని నిర్ణయం తీసుకున్నారంటే 2 నిమిషాలు మాత్రమే ఆ నిర్ణయం ఉంటుంది. తర్వాత రోజుకి మళ్ళీ చేద్దాంలే, మళ్ళీ చూద్దాంలే అనేటటువంటి బద్ధకం అధికంగా ఈ రాశి వారికి పెరిగిపోతూ ఉంటుంది. డబ్బును చాలా విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఉంటారు. అధిక డబ్బు ఖర్చు చేయడం కారణంగా సమస్యలు అనేవి కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఆరోగ్యం గురించి అంతగా పట్టించుకోరు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నది వీరు అస్సలు పట్టించుకోరు. తర్వాత చూద్దాంలే, హాస్పిటల్కి తర్వాత వెళ్దాంలే, ఆరోగ్యం ఏమైపోతుంది అనేటటువంటి విచిత్రమైన ఆలోచన వీరికి అధికంగా ఉంటుంది. అందుకే ఆరోగ్యాన్ని వీరు అసలు పట్టించుకోరని చెప్పాలి. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు ఉండగా ఉండగా పెరిగి చాలా సమస్యలు అనేవి మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. బలమైన నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని సందర్భాల్లో ఏదైనా వీరికి చెడు జరిగింది అంటే బలమైన నిర్ణయం తీసుకుని నిలబడాలని, జీవితాన్ని ఆపేయకూడదని అనుకుంటారు. ఈ విషయంలో మాత్రం వీరు చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు. అయితే కొన్ని కారణాల వల్ల, అంటే కోపం కారణంగా వచ్చినటువంటి అవకాశం అనేది దూరం అయిపోతూ ఉంటుంది. కఠినంగా కొన్ని సందర్భాల్లో ఉంటారు. కఠినమైన కోపాన్ని చూపిస్తారు. గుర్తింపు కోసం తప్పిస్తూ ఉంటారు. అందరిలోని కూడా వీరికే మంచి గుర్తింపు రావాలి అనుకునేటటువంటి ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. అసూయకు గురవ్వటం కానీ ఈ మేష రాశి వారి యొక్క ప్రత్యేక లక్షణంగా చెప్పవచ్చు. కొన్నిసార్లు అందరూ కలిసి టీం వర్క్ చేస్తున్నప్పుడు వీరిని కనుక గుర్తించలేదు అంటే అసూయగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఆ పనిని చేయకూడదు, ఆపేయాలి అనుకుంటారు. మేషరాశిలో మొదట అవమానాలు మరియు త్వరగా విశ్వసించేవారు కూడా ఉంటారు. ఎక్కువగా ప్రతి పనిలో చాలా బద్ధకాన్ని చూపించేవారు కూడా ఉంటారు. అదే సమయంలో మేష రాశి వారు తమ ప్రియమైన వారిని చాలా స్వార్థంగా చూస్తూ ఉంటారు. అంటే వారి యొక్క ప్రియమైన వారు వారితోనే ఉండాలని, వారితోనే మాట్లాడాలని ఆలోచిస్తూ ఉంటారు. దీని కారణంగా కొన్ని గొడవలు వస్తాయి. మాట్లాడడంలోనూ వీటిలోని పక్కన పెట్టేస్తే వీరు ఎదుటి వారికి ఏదైనా పని చేస్తున్నారు, ఏదైనా సహాయం చేస్తున్నారు, వీరు ప్రేమించినటువంటి వ్యక్తులు అంటే ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. అలా ఎందుకు సహాయం చేయాలి అనుకునేటటువంటి లక్షణం అధికంగా ఉంటుంది. మేష రాశి వారు తీసుకునేటటువంటి నిర్ణయాలు కొన్ని సందర్భాల్లో బాగున్నా కొన్ని సందర్భాల్లో వీరికి చెడునే తెచ్చిపెడుతూ ఉంటుంది. అది కూడా ఎదుటి వ్యక్తుల మీద ఉన్న అసూయతోనో కోపంతోనో ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారంటే కనుక సమస్యలు అనేవి మీకు మీరుగానే ఖచ్చితంగా కొని తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మేష రాశి వారు ఎప్పుడూ కూడా తమ యొక్క సొంత నిర్ణయాలపై దృష్టి పెడుతూ ఉంటారు. ఇది మంచి లక్షణంగానే చెప్పవచ్చు. నిశ్చయంగా నమ్మకంగా ఉంటారు. వీరెప్పుడూ కూడా వీరిలో ఉన్నటువంటి ముందు చెప్పుకున్నాం కదా చెడు లక్షణాలు, వాటి విషయంలో మీరు మార్చుకోకపోతే మాత్రం సమస్యలు చూస్తారు. అయితే ఈ రాశి వారిలో ఉన్న మంచి లక్షణం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. ఎదుటి వారికి ఏదైనా మాట ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఆ మాటనైతే నిలబెట్టుకుంటారు. నిలబెట్టుకుని వారు ఏదైతే వీరి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ సహాయం కూడా చేస్తారు. ఎదుటి వారి విషయంలో సహాయం అనేది వీరికి అధికంగానే ఉంటుంది. కానీ ఎవరైనా సరే ఒకసారి వీరి దగ్గర ఏదైనా పని చేయడం మొదలు పెట్టారంటే ఇక వీరికి సలహాలు ఇస్తూ వీరితోనే ఉండాలి అనే స్వార్థం కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువగానే ఉంటుంది. అయితే మీ జీవితం నాశనం కావడానికి ప్రధానంగా ఈ లక్షణాలే మీకు చెడును తెచ్చిపెడతాయని చెప్పాలి. మనం 5 లక్షణాలను చెప్పుకున్నా కూడా వీరి యొక్క లక్షణాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎదురు చెప్పినటువంటి లక్షణాలన్నింటిలోని కూడా మీరు జాగ్రత్త తీసుకోకపోతే మీ కష్టాలు మీరే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. చూశారు కదా మేష రాశి వారి యొక్క లక్షణాల్లో వీరు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.